సార్ ఈరోజు నాగేంద్ర బాబు గారు ఎమ్మెల్సీగా ఎన్నికైన తొలిసారి మన పిఠాపురం నియోజకవర్గం వచ్చారు. సార్ యొక్క ఆదేశాల ప్రకారం వారు మీ ముందుకు వచ్చి మీ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చారు. దయచేసి మీలో ఎవరో ఒకరు ఇద్దరు మీకున్న సమస్యలు చెప్పండి. తదుపరి సార్ దానికి మీకు చేపట్టవలసిన చర్యలు కూడా సార్ మీకు తెలియజేస్తారు. ముందుగా ఒకరిద్దరు మాట్లాడండి. ఎవరు మాట్లాడతారు ముందుగా?
జగ్గయ్య చెరువు జగ్గయ్య చెరువు గురించి మేము మాట్లాడుతున్నాం సార్. మాకు ఎప్పుడో ఇరవై ఏళ్ళు అయిందండి. డ్రైనేజీలో నీళ్లు కుళాయిలోకి లీక్ అయిపోతున్నాయండి. ఆ నీళ్లు ఆ నీళ్ళు అన్ని కూడా మేము ఆ నీళ్లు తాగవలసి వస్తుందండి. మేము అవి వడకెట్టుకొని మళ్ళీ వేడి చేసుకొని తాగవలసి వస్తుందండి. శుభ్రంగా ఏమి ఉండలేదు. మాకు అనారోగ్యాలతో మేము అనేది అడుగుతూ లేదండి మేము ఏమిని సార్. మరి అదే మాకు కావాల్సినవి అయ్యండి, ఏవి కాదండి. మరి మీరు ఏం చేస్తారో మరి మాకు తెలియదండి. అంతా మీదే మరి, అంతా మీ పేరు మరి ఇంకలా చెప్తాను.
మైక్ ఇచ్చా, మైక్ ఇచ్చా. సైలెంట్.